అగ్గిపెట్టుందా అగ్గిపెట్టి ఉందా ఎంచోడుతో అడగచ్చు కదరా ఇలా గా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కుపుడి కావాలంటే ఎలా అడుగుతారా ఇలా అడుగుతావా ముక్కుల అని అగ్గిపెట్లేదు ఎవరికి తల వంచకు ఇది కావాంది టైం ఎంతైంది నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల కెళ్ళాలంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటుందా గుణి తొందర బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అతిపోతుడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకన్నా అవద్దు మావా అంతలో ఒక రెడ్డి నువ్వెళ్ళి నా బీరువాళ్ళలో రెండు బాటిల్స్ బాత్రూమ్ నిన్ను నమ్మలే నువ్వు వాడు చస్తే నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు తాగపోతే చస్తారా మీరు చచ మీతో ఫ్రెండ్షిప్ చేస్తానందుకు చాలా అవమానం కొందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద ఉండి ఇలాంటి అదవలతో కూర్చొని తాగుతున్నావు ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది నువ్వు ఇప్పుడు వచ్చా జూలీ వీళ్ళనిలా చూసి తాబూతులని ముద్రైకి జూలి పైకి చెడ్డ వాళ్ళగా నిజానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళు నేను నమ్మకం నాకు ఉంది డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరియస్ టు హెల్త్ ఎన్ని సార్లు చెప్నా వీళ్ళ నా మాట వినరు కానీ నేను మాత్రం రేయ్ కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లోడిపోతాం రేయ్ నన్నైనా అనుమానించగాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా 200 కిలోమీటర్స్ స్పీడ్ తో దూసుకెళ్ళిపోతా పోతా ఏవడ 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 బంపర్ కాస్ట్ కూడా పోయింది కళ్ళు మూసుకొని రవి చూస్తున్నావా బంగారలద్ద నా షకీలాని గుద్దేశావు షకీలా yes నా కారు పేరు షకీలా ఆ సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మాట్లాడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తావు రిలాక్స్ అవ్వండి గురువు గారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ళ నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఎంతవరకు మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొగిపోతుందా మీట్ యూ ఐ లవ్ యూ సార్ ఐ కూడా లవ్ యూ సార్ మీరు ఇంకో పెద్ద ఇంకో పెగ్గా మీకు ఎక్స్క్యూజ్ మీ మీ దగ్గర ఫోన్ ఉందా ఎస్ అబ్బా హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కారు గుడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను అక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాను కొల్లా బోడి చేయండి ప్రి తుర్గేశ్వరరా పరస్టత్వం మర్చిపోయిన అయ్యి బాబోయ్ దెబ్బైపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెలి అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండీ టికెట్లో లాండరీ బిల్లు ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ అయింది సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్లు నేను పే పే చేస్తాను సార్ నా బిల్లు ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసు ఏమని అయినా క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్లు నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను వద్దు నేను పే చేస్తాను నువ్వు ఓకే బిల్లు ఆయన ఇస్తారంటండి ఓకే వస్తానండి వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి హా పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం ఏటే ఇది రెండే రెండు ఫుడ్ సొరాలు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్లు మీ బిల్లు ఫిఫ్టీ రూపీసే సార్ పక్క టేబుల్ బిల్లు కూడా మీరే కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సిగరేటా ఎస్ త్రీ రూల్స్ ఫైవ్ సారీ రైట్ ఈ వస్తున్నాడు టికెట్ ఓసికే ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి ఇస్తావా సారీ సార్ బతుకు తెరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ పని పాటలేని చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ బుక్స్ సంపేతండే ప్లేస్ లేదు ఏం లేదు గోడ కూర్చోసి కూర్చో బాబు ప్యాంటు కుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది ఆ తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకుని మొహాన అనేది నూన్ర నేను మాట్లాను హాఫ్ ప్యాంట్ కుడతాను ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటు కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఎక్కడ దాకా హరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్త చిలక గౌరవింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా దీను ఏంటండి ఇది లేకపోతే ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లేక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక దద్దు నందు నందు ఏంటండి నేనేం చెప్పాను నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు రండి ఇది నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ నాయను ఇదేం మనిషి అమ్మా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో వాడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురొచ్చారో ఏంటో ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కు టకు టిక్కు టకు సార్ టకు ఏంటి ఏమీ లేదు సార్ మేము ఇద్దరు చిన్న పందిం వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటా వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందే మీతోనైతేనే కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ ఎంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాం సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలు ఈజీగా చెప్పగలం ఓ ఆ పందేమెంత కాశావు ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చి మీద షోర్ పక్క చూసుకో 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 ఉందా లేదండి హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తొడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటింగ్ అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపిల్ అంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదా డింగ్ ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా ఐదు వేలు కోసం ఏ ఇంటి చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజ్ పుట్టుమచ్చి ఉంటుందా వాడు చూపించమనంగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో యాదవ ఫోజుల్లో ఒకటి ఇదిగో అయ్యి బాబోయ్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి అందిని వెయిట్ చేస్తుంది నేను తిరందే తను తిందో ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ బెటర్గా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండిరా ముగ్గురు కలిసి ఇంట్లో తృప్తిగా పంపించాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనీ ఓకే కమ్ రండి ప్లేట్ తీసుకో నువ్వు కూడా రండి తీసుకో రైస్ ఇది సరిపోద్ది ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 వేసుకో అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆహా అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచెమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ ఏ గిండెనిచిన వాడిని తీసుకురాలేదు ముఖ్యంగాడు అది రాలేదు కదా నేనందిని కంటే నా పిల్లమే బెటర్ తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడతా వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా మనిషిని కూడా ఎవడో తినరాచే రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుక్త వస్తాయి అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండ ఉంటాడు వాడి నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ నెల దాకా మళ్ళీ బెడ్ ఓకే లేవకూడదు ఒకే ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారా రా నేను రాని చూసుకుందాం రే బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఏరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు వచ్చినట్టు కొట్ట అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా నేను ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కుట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రే ఏంటి ఇది వాడు నువ్వు చిత్తం కూర్చుంటే చన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుంది అనమాట నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని దివ్యశక్తులు ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చెప్పిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నెప్పెట్టదు ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేర్పించేస్తారంటే నేను సాధువు గారికి ఐదు ఇచ్చి నేర్చుకున్నాను తెలుసా పో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను సరే నువ్వు బాధల్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను దగ్గర దగ్గర్రావరినా కుట్టనుకో వాళ్ళు కొడుతున్నప్పుడు జుంబారే జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా ఇలా పాటంలో అప్పచెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు ఆ జుంబారే జుంబకుజా జుంబకు జుంబకుజా బయట ఆడ మీద టెస్ట్ చేద్దాం సిగరెట్ ప్యాకెట్ ఇదిగోండి సార్ ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నేనేం చేస్తాడు తిరిగి కొడతాడు అయినా సరే నీకు నెప్పెడతావు అలాగే ఆ పుల్లలు చిన్న కొట్టే నీకు నెప్పెడతా అనమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసుకో సరే జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా ఎరా రాస్కల్ నన్ను కొట్టిందే కాకుండా పాఠ కూడా పాడుతున్నావా ఏ కావాలంటే నువ్వు కొట్టుకోవా ఎందుకు టైం వేస్ట్ నువ్వు పెట్టకూడదే మంత్రం నువ్వు కరెక్ట్ గా ఏది మళ్ళీ చెప్పు కరెక్టేనే నిన్ను కొడతనప్పుడు చెప్పావా కొట్టక ముందు చెప్పావా అది గుర్తులేదు కరెక్ట్గా నిన్ను కొడుతున్నప్పుడే చెప్పాలి ఎల్లో మళ్ళీ టెస్ట్ చేసుకో